ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం లక్ష్మీపురంలో మను గార్డెన్లో సేవకుల సదస్సు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల పాస్టర్లు మరియు దైవ పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎవాంజలిస్ట్ అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేనత్త అయిన విమలారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆమె గత 15 సంవత్సరాల నుంచి దేవునితో నడిచిన అనుభవాలను పంచుకున్నారు. ఆమె ప్రతి ఒక్క వ్యక్తి దేవునిలో ఎదగాలని అన్నారు. ఇంకా ఒక వర్తమానం చెప్పారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ తిరువూరు ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్, మాజీ జడ్పీ చైర్పర్సన్ నల్లగట్ల సుధారాణి పాల్గొన్నారు. స్వామిదాస్ మాట్లాడుతూ తాను చిన్నప్పటి నుండి దేవికి ప్రార్థన చేసుకునేవాడినని, దేవుడంటే ఆయనకు చాలా ఇష్టమని ఇంకా ఆయన అనుభవాలను పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల పాస్టర్లు పాల్గొన్నారు.
సమయంలో తండ్రి ఇక్కడ చేరిన ప్రతి దైవ సేవకుడిని, దైవ సేవకురాల్ని దీవించి ఆశీర్వదించమని, మాకందరికీ అవసరమైన మంచి వాక్యాన్ని మీరు దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. నేను గత 15 సంవత్సరాల నుంచి మారుమనసు అనుభవం పొందిన తర్వాత సువార్త సేవకు బయటకు వస్తున్నాను. మరి ఈ 15 సంవత్సరాల నుంచి నాకు దేవుడు నేర్పించిన అనేక సంగతుల్లో ప్రాముఖ్యమైనది, నా మనసుకు హత్తుకునేది పాస్టర్ల గురించి భారం. పాస్టర్లు మనకు దేవుడు ఇంత గొప్ప పిలుపునిచ్చాడు, ఇంత గొప్ప పిలుపునిచ్చినా కూడా మనము దాన్ని వినియోగించుకోకుండా ఉన్నామేమో అనిపిస్తుంది. మనం దేవునికి విధేయులుగా ఉండాలి. ఒక మాదిరి సువార్థికులుగా మనం ఉంటే సంఘంలో, సమాజంలో మనల్ని చూసి వీళ్ళు క్రీస్తు బిడ్డలు, అందుకనే వీళ్ళ బిహేవియర్ ఇలా ఉంది అని దేవుణ్ణి మహిమపరిచే విధంగా మన జీవితాలు ఉండాలి. మనం సృష్టించబడినది ఎందుకు అని మిమ్మల్ని అడిగితే ఏం చెప్తారు? బైబిల్ ప్రకారము యెషయా గ్రంథము 43 7వ వచనం 21వ వచనంలో మనం చూస్తే దేవుని మహిమార్థం మనము, ఆయన ఎంత చక్కగా అంటాడు, నా మహిమార్థం నేను సృష్టించుకున్న నా బిడ్డలు అంటారు. ఆ మాట అంటుంటే ఎంత బాగుంటుంది వినేదానికి కూడా. మనము ఆయన బిడ్డలం, మనము ఆయన బిడ్డలం కాబట్టి మనం ఆయన మహిమార్థం జీవించాలి. మరి పాస్టర్లమైన మనం అందరం కూడా
హై స్కూల్లో కేఎన్హెచ్ హాస్టల్లోనే చదువుకున్నాను నేను. చిన్నప్పటి నుంచి కూడా దైవ జ్ఞానాన్ని, ఇంటికి వస్తే తల్లిదండ్రులు, హాస్టల్లో ఉంటే బైబిల్, రోజు ప్రార్థన అనునిత్యం దాంతో పెరిగాను. కానీ యుక్త వయసు వచ్చిన తర్వాత, ఇంటర్మీడియట్ స్టేజ్కి వచ్చిన తర్వాత నేను కమ్యూనిజాన్ని, Marxism, Marxist Leninist thought, Mao ఆలోచన విధానం, వీటన్నిటిలో డైవర్ట్ అయ్యాను. ఆ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్కి వచ్చేసరికి, అంటే స్టడీస్లో బాగుండటం వల్ల నేను ఎక్కడ కూడా అబ్స్ట్రకిల్ లేకుండా దాదాపు 3000 మంది రాస్తే, నా ఇంట్రెస్ట్ పొలిటికల్ సైన్స్, 3000 మంది రాస్తే అక్కడ ఉండేది 40 సీట్లు, నాకు సీట్ వచ్చింది. ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కాలేజీలో చదివాను నేను. అట్లా యూనివర్సిటీ విద్యార్థి రాజకీయాల్లో కూడా ఉన్నాను. ఆ విధంగా కమిట్మెంట్ తోటే ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన. నేను ఒక గోల్ తోటి వచ్చినటువంటి వ్యక్తిని. దేవుడు the purpose driven life అని రికీ వార్నర్ అని ఒక ఆయన పుస్తకం రాశారు. బందెల యేసుపాదం గారు.